Hi viewers, నిన్న Pulivendula లో జగన్మోహన్ రెడ్డి ఇంటి మీద రాళ్ల దాడి జరిగిందా? ఫస్ట్ పాయింట్, జరగల. అసలు ఏం జరిగింది? నాకు గులకరాయి డ్రామా గుర్తొచ్చింది. గులకరాయి ఫెయిల్ అయింది, బట్ నిన్న ఇంట్లో రాళ్ల దాడి జరగల, బట్ దడినట్టు హడావుడి చేశారు, అది సక్సెస్ అయింది. జనాలు గుంపులు గుంపులుగా వచ్చారండి. Then అక్కడ అటు ఇటు తోసుకున్న మూమెంట్లో కిటికీలు తగిలి ఆ కిటికీ అద్దాలు పగిలి అంతే. దాన్ని రాయేసి కొట్టాడు, రాయేసి కొట్టాడు రా అన్నారు. ఆ వచ్చిన గుంపుని కంట్రోల్ చేయడంలో పోలీసులు ఫెయిల్ అయ్యారు. దాంతో ఇంకేముంది, జగన్ పెను ప్రమాదం, జగన్ పెను ప్రమాదం. ఆల్రెడీ నేను వెళ్తున్నప్పుడు మధ్యలో ఏదో ఊరి దగ్గర జనాలు వచ్చి అయితే వాళ్ళ కోసం సడన్గా మధ్యలో ఇన్నోవా వెహికల్ బ్రేక్ వేశారు. ఆ వెనకాల వస్తున్నటువంటి మిగతా వెహికల్స్ వచ్చేసి అలా వాదన ఢీ కొన్ని లక్కీలు ఎవరికేం కాల. అది పెను ప్రమాదం అంట. మరల నాకు అర్థం కావట్లే, జగన్కి చీమ కుట్టినా సరే పాము కాటు వేసింది అనేలాగా న్యూస్లు ఇచ్చేలా ఉన్నారు ఒక్కొక్కరు అయితే. చివరికి ఏమైందంటే నిన్న ఈ మనిషి ఆ వచ్చిన జనాలతో కాసేపు నించొని మాట్లాడలేక మరల కాలు వాపు వచ్చిందట, మరల రెస్ట్ అట. ఛీ అనకూడదు కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి మరణించిన దగ్గర నుంచి అండి ఈ రోజుకి జగన్మోహన్ రెడ్డి నిండు నూరేళ్ళు బతకాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఉన్నా. సో ఆ నిండు నూరేళ్ళు బ్రతికి అప్పుడు చనిపోతారు కదా, అప్పటి వరకు ఈ మధ్యలో ఈయన ఉన్నంతకాలం సింపతి సింపతి సింపతి, డ్రామాలు డ్రామాలు డ్రామాలు. నిన్న Pulivendula దగ్గర కూడా జరిగింది అదే. ఆయనకి ఏవైతే ఇప్పుడు సెక్యూరిటీ వెహికల్స్ అంటూ ఉన్నాయో అవి గవర్నమెంట్కి సంబంధించి, ఈయన ప్రతిపక్ష హోదాగా లేదు ఇప్పుడు, జస్ట్ ఒక ఎమ్మెల్యే అని. Then ఆ వెహికల్స్ వాళ్ళు తీసుకుంటారు, ఈయన నార్మల్ సెక్యూరిటీతో అది కల్పిస్తారు. సో అలా ఉండకూడదు, గతంలో నాకు ఎలాగైతే సెక్యూరిటీ అలాగే సెక్యూరిటీ ఉండాలంటే ఏం చేయాలి, ఇదిగో నాకు ప్రమాదం ఉందని చెప్పేసి ఏదో ఒక విధంగా హడావుడి చేయాలి. నిన్న అలాగే చేశారని నాకు అనిపిస్తుంది, అది డ్రామా నాకు అనిపిస్తుంది. బట్ లక్కీలీ అంతా కూడా నిజమని నమ్మారు, దాంతో సెక్యూరిటీని అలాగే ఉంచుతారు. ఇక చూసే వాళ్ళకి సంబంధించి అయ్యో జగన్కి ఏమైంది అంటే సింపతి రావాలా, ఏదైనా సింపతి రావాలా వాళ్ళకి వచ్చి అయ్యో పాపం అయ్యో పాపం అనాలా. అండ్ జగన్మోహన్ రెడ్డిని చూసారా, టీడీపీ అధికారంలోకి వచ్చి రాగానే అమ్మో ఆయనకి ఎంత ప్రమాదం తప్పిందని అనుకోవాలి. సిగ్గేయట్లేదా, చీనిపించట్లేదా మీరు చెప్పండి? నాకే చాలా ఎంబారసింగ్గా ఉంది. అసలు ఏంటి ఇంత దారుణమా, ఇంత చిల్లర డ్రామాల? అందులో ఆయన చంద్రబాబు నాయుడు ముసలోడు అద్దెని హడావుడి చేస్తాడు. ఆ ముసలోడు చొక్కాలు తడిచిపోయినా గంటలు గంటలు స్పీచ్లు ఇస్తాడు, పేపర్ లేకపోయినా స్క్రిప్ట్ లేకపోయినా నించోని. మరలా ఈ జగన్మోహన్ రెడ్డి కాసేపు కూసేపు నించోడానికి ఇబ్బంది పడతాడు. ఏసీ వెహికల్ యాడికెళ్ళినా మళ్ళీ ఫుల్ సెక్యూరిటీ, అండ్ చదవాలా చెప్పాలంటే స్క్రిప్ట్. ఇప్పుడు చెప్పండి, జగన్మోహన్ రెడ్డి అనబడే వ్యక్తికి చంద్రబాబు నాయుడు చెప్తున్నట్టుగా అసలు రాజకీయాలు ఉండే అర్హత ఉందా? ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ తీసుకొని ఎంత అధ్వానంగా ఎంత అరాచకంగా సృష్టించి పెట్టాడు. ఈరోజు సింపతి డ్రామాలు క్రియేట్ చేస్తూ మళ్ళీ జనాల్ని ఏ రకంగా పిచ్చోళ్ళు చేస్తున్నాడు, ఎరుపప్పలు చేస్తున్నాడు, మీరే చెప్పండి.